Hi friends, welcome to my channel A to Z కుక్కి స్వాగతం. ఈరోజు మనం ఒక రెసిపీ తయారు చేసుకుందాం. అదేంటంటే చంచలాకు కొబ్బరి వేపు కొబ్బరి అండి. ఈ కాంబినేషన్లో ఈ కర్రీ చాలా బాగుంటుంది అనమాట. ఇది చంచలాకు అంటారు. ఈ సమ ఈ సీజన్లోనే మనకు దొరుకుతుంది. కొబ్బరి తోటలను తోటల్లో చాలా విరివిగా దొరుకుతుంటుంది అనమాట. ఈ ఆకుకూర చాలా మంచిదండి, కంటికి చాలా మంచిదంట. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా చాలా బాగా పనిచేస్తుందట. ఈ సమయంలోనే ఈ ఆకు దొరుకుతుందండి. మీకు అవకాశంగా ఉంటే ఖచ్చితంగా చూసి తెచ్చుకొని వంట ఫ్రై చేసుకోండి. అలాగే కొబ్బరి కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. దాన్ని ఈ విధంగా నీట్గా దానికి ఉన్న పూతంతా తీసేసి విత్తనాలు అనమాట అవి అవి మళ్ళీ మనం తోటలో వేసుకుంటే మరలా మనకి వస్తాయి. పూల కుండీల్లో కూడా వేసుకోవచ్చండి. ఎందుకంటే ఈ సీజన్లోనే దొరుకుతుంది ఆకు. మరలా మీకు కావాలంటే ఇంకా దొరకదు ఈ వర్షాకాలంలోనూ. అలాగే ఈ నెలలో మాత్రమే, ఆషాఢ మాసంలో మాత్రమే బాగుంటుంది అనమాట. ఈ ఆకు మీకు దొరికినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా క్లీన్ చేసుకుని కడిగేసుకుని చక్కగా సన్నగా కట్ చేసుకుని మనకి ఫ్రై ఎలా చేసుకుంటామంటే కొంచెం జీలకర్ర, పప్పులు, మన పోపు సామాన్లు ఏమైతే వేసుకుంటామో ఆ విధంగానే, పెద్దగా ఏమి కాదండి. కానీ ఈ కర్రీ అందరు ఈ కూర చూస్తూ ఉంటారు కానీ ఇది తింటారా అని కొంతమందికి తెలియదు అనమాట. అందుకు మాత్రమే నేను ఈ కూర చూపించడానికి చేశాను. మనం రెగ్యులర్గా ఎలా ఫ్రై చేసుకుంటామో ఆ విధంగానే ఫ్రై చేసుకోవచ్చండి. చక్కగా పోపు అయితే మనకి కమ్మగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇలా కట్ చేసుకుని ముందు ఆకంతా కడిగేసి రెండు మూడు చా రెండు మూడు సార్లు కడిగేసి అప్పుడు చిన్న సన్నగా కట్ చేసుకుని తాలింపు వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా ఆకు ఆకుకూర కుక్ అయిపోద్ది. ఎక్కువగా కుక్ చేసుకోకూడదు. తర్వాత సన్నగా తురిమిన కొబ్బరి వేసుకుని కొద్దిగా సాల్ట్, మనకు సరిపోయినంత సాల్ట్ వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుంటే మరలా ఒక వన్ మినిట్ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి ఫ్రై అనేది రెడీ అయిపోద్దండి. ఈ ఆకుకూర చపాతీతో అయినా తినొచ్చు, మనకి రైస్తో అయినా తినొచ్చు, ఏ విధంగానైనా మీకు నచ్చితే వట్టుగా కూడా తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అనమాట ఈ ఆకుకూరలు అనేవి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి దొరికితేనే. ఎందుకంటే మనకి తోటల్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా దొరుకుతుంది. రోడ్డు పక్కన ఉండే వాళ్ళకైతే ఇది ఇటువంటి ఆకుకూరలు దొరకవు. మనకి కుండీల్లో కూడా వేసుకోవచ్చు. కొబ్బరి తోటలు ఉన్నప్పుడు వాటిల్లో కూడా దొరుకుతూ ఉంటాయి. చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే.